పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేయడంతో బీసీల్లో చైతన్యం తెచ్చి వారికి అన్ని విధాలుగా అండగా నిలబడతామని కాంగ్రెస్ రాష్ట్ర బీసీ సెల్ చైర్మన్ శొంఠి నాగరాజు వెల్లడించారు. జిల్లా పర్యటనలో భాగంగా నగరానికి విచ్చేసిన ఆయనకు స్థానిక ఏపీ పేపర్ మిల్లు వద్ద డీసీసీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్రెడ్డి, ఇతర నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కృష్ణసాయి కళ్యాణ మండపంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ రెండు సామాజిక వర్గాలనే పట్టించుకుంటున్నాయని, మిగిలిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను కాంగ్రెస్ కి ఓటు బ్యాంకుగా మార్చేందుకు కృషి చేస్తున్నాయని చెప్పారు. జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జెండా ఎగరేసేలా పనిచేస్తామని చెప్పారు. టీకే మాట్లాడుతూ రాహుల్ గాంధీ పోరాటం వల్లనే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేలాగా కుల గణనతో పాటు జనగణన జరుగుతుందని తెలియజేశారు. జేటీ రామారావు, బెజవాడ రంగారావు, పట్నాల శ్రీనివాస్, why Srinivas, అలాగనే దేవత సుధాకర్, పట్టాభి, చిన్న మురళీకృష్ణ, డాక్టర్ రాజశేఖర్, బత్తిన చంద్రరావు, బిల్డర్ బాబీ, మోతా శారద, సాకా పుల్లారావు, మట్టా శ్రీనివాస్ గౌడు తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ చైతన్యం చేసే విధంగా, అలాగే ఏదైతే vote bank SC, ST, BC, minority vote bank గతం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎంత ఏ విధంగా దోచుకున్నాడో, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటూ వందల వేల కోట్లు అతను ఒక్కడే సంపాదించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్ని అన్యాయం చేసిన పరిస్థితిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఈ రోజున మరి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మార్టిన్ గారి నాయకత్వంలో ఈ రోజున జిల్లా ప్రెసిడెంట్ నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా అన్ని మండలాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో ఓబీసీ టీంను రెడీ చేస్తూ ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తీర్చిదిద్దే విధంగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిలారెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మరి పనిచేస్తూ ఈ రోజున మరి రాజమండ్రి రావడం జరిగింది. అదేవిధంగా మరి మా డిసిసి గారు చెప్పినట్టుగా ఇప్పుడున్న అధికార పార్టీ ఏదైతే ఉందో కులాల కుంపటిగా తయారైంది. మరి వైసీపీ ఏమనో రెడ్ల పార్టీగా, టీడీపీ ఏమనో కమ్మవాళ్ళ పార్టీగా, జనసేన ఏమనో కాపుల పార్టీగా వ్యవహరిస్తున్నారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రాష్ట్రంలో అన్ని కులాలను కలుపుకునే ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా చెబుతూ, రాష్ట్రంలో ఈ వర్గాలకు మాత్రమే సంబంధించిన అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ పనిచేస్తున్నారని, మిగతా వర్గాలన్నింటినీ దూరంగా పెడుతున్నారనే నినాదాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఓబీసీ చైర్మన్గా మేము తీసుకెళ్తున్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా పనిచేస్తూ, అలాగే రాజమండ్రిలో 7 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మన రాజమండ్రి నగరానికి, తూర్పుగోదావరి జిల్లాకి రాష్ట్ర ఈబీసీ చైర్మన్ అయినటువంటి శొంఠి నాగరాజు గారు మన జిల్లాకు విచ్చేయటం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా పర్యటించారు. అన్ని జిల్లాల్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఆయన అవిర్వాంగా కృషి చేస్తున్నారు. మరి ఈవేళ మన రాజమండ్రి నగరంలో కూడా బీసీలందరినీ కూడా ఐక్యంగా చేసి వాళ్ళందరి యొక్క అభ్యున్నతికి కృషి చేయాలనే విధంగా కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం ఈవేళ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చారు.